హాయ్ ఫ్రెండ్స్, మైసూర్ పాకు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ముందుగా ఫస్ట్ చేసేలాగైతే మీరు చిన్న గ్లాస్ కానీ చిన్న కప్పుతో కానీ తీసుకోండి. నేను కూడాను ఫస్టే చేస్తున్నానండి. ఇదిగో ఈ కాఫీ కప్పుతోటి ఒక గ్లాస్ పిండి తీసుకున్నాను. ఒక గ్లాసు పిండి తీసుకొని బాగా వేపాలండి. పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టి బాగా వేపాలి. ఒక గ్లాసు శనగపిండికి ఒక గ్లాస్ పంచదార తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. వాటర్ వేసి మనము గులాబ్ జామ్ పాకము ఎలా చేస్తామో అలాగ బాగా కరిగించాలి. కరిగించిన తర్వాత కొద్దిసేపు ఉంచితే తీగ పాకం వస్తుంది. తీగ పాకం అంటే తెలుసు కదా, మొదటి వేలు రెండో వేలు మధ్యన ఇలాగా పాకము కొద్దిగా పెట్టుకొని ఇలా చూస్తే తీగలాగా వస్తుంది అన్నమాట. అలాగే తీగ పాకం వచ్చేలాగా చేసుకోవాలి. ఈలోగా శనగపిండిలోను నెయ్యి అండి. ఒక కప్పు శనగపిండికి 1.5 నెయ్యి కావాల్సి వస్తుంది. అందులో హాఫ్ నెయ్యి ఇప్పుడు ఈ పిండిలో వేసి కలపాలి. ముందుగా మనం వేపి పెట్టుకున్నాం కదా శనగపిండి, అందులోనూ నెయ్యి వేసేసి నెయ్యి బాగా కరిగించుకోవాలి. ముందు కరిగించుకొని ఇలాగా బాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఇది తీగపాకం వచ్చే వరకు మనము కలుపుతూ ఉండాలి. తీగపాకం వచ్చిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా నెయ్యి వేసి శనగపిండి, అది ఇందులో పోయాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్ అండి. మీకు ఈలోగా మనము ఎందులో అయితే ఈ పాకము మైసూర్ పాకుల్లాగా కోసుకోవాలనుకుంటామో ఆ ప్లేటుకు కానీ గిన్నెకి కానీ ముందుగానే కొద్దిగా నెయ్యి రాసి పెట్టుకోవాలి. లేదంటే కొద్దిగా అతుక్కుపోతుంది కదా. నెయ్యి రాసి ఉంచామంటే ఈజీగా ముక్కలు తీయటానికి వీలవుతుంది. అందుకనేసి ఈ పాకం వచ్చేలాగా మీరు ఒక ప్లేటుకు నెయ్యి రాసి పెట్టుకోండి. మీ ఇష్టము, పెద్ద ముక్కలు కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి, ఎలాగైనా చేసుకోవచ్చు. నాకైతే ఈ చిన్న గ్లాస్కు ఒక 10 దాకా వచ్చాయండి. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను ఇలాగా, చాలా బాగా వచ్చాయి. కలర్ అయితే మరి ఆ కలర్ రాలేదు, మరి ఇనప మూకుడులో చేయడం వల్ల ఏంటో మరి కలర్ కొద్దిగా తేడా వచ్చాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. అందుకే మీరు కూడా చేస్తారు అనేసి చూపెడుతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్. ఇంతకుముందు మైసూర్ పాక్ అంటే చాలా కష్టం అనుకునే వాళ్ళందరూను, కానీ ఇప్పుడు ఇలా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చూసి అలా చేసేసుకోవచ్చండి, చాలా ఈజీ. ఇంకా ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి అనమాట, నెయ్యిలో కలిపి పెట్టుకున్నాను కదా, అది వేసాను. వేసి జస్ట్ కొద్దిసేపు కలపగానే అది పాకంలో పిండి బాగా కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత బుడగల్లాగా వస్తుందండి.
బుడగల్లాగా వచ్చిన తర్వాత మనము మిగతా నెయ్యి ముందు పిండిలో సగం కలిపాం కదా, మిగిలిన సగం ఉంటుంది కదా, ఆ నెయ్యి కొద్ది కొద్దిగా వేస్తూ ఇందులోనూ పిండిలో కలిసిపోయేలాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇదిగోటి ఇలా బుడగలు వస్తుంది కదా, ఇలాంటప్పుడు నెయ్యి వేసేయాలి. నెయ్యి పోస్తూ కలుపుతూ ఉండాలి. ముందైతే మైసూర్ పాక్ చేయాలంటే ఇద్దరు మనుషులు కావాలా అనుకునేవారు, ఒకరు పోస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలా అనేసి. ఇప్పుడు అలాగేం లేదు, మనమే చేసుకోవచ్చు ఒక్కరిమే ఉన్నా కూడాను. మీరు ముందు చిన్నపాటి గ్లాస్ తోటి చేసుకోండి, బాగా కుదిరాయంటే అప్పుడు ఎక్కువగా చేసుకోవచ్చు. నాకైతే ఫస్ట్ టైం చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేశానండి, కష్టం అనిపించలేదు. అందుకనే మీరు కూడా చేస్తారనేసి చూపెడుతున్నాను. ఇలాగా బాగా బుడగల్లాగా వచ్చినప్పుడు నెయ్యి వేస్తేనండి మళ్ళీ కలుపుతూ ఉంటేను ఆ నెయ్యి అంతా అందులో ఇంకిపోతుంది. తర్వాత ముందుగా మనము నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోకి ఈ పాకం అంతా వేసేసి ఇలాగా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత ముక్కలు ఈజీగా తీసేయచ్చు. చాలా టేస్ట్ బాగుందండి. ముక్కలు కూడాను చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంది. పిల్లలు అసలు ఈజీగా, చాలా ఈజీగాను తినేయగలరు. గట్టిగా రాలేదండి, బాగా మెత్తగానే వచ్చాయి, చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా ముక్కలు ఎంత బాగున్నాయో. కలరేనండి కొద్దిగా ఎల్లోగా, పిండి ఎల్లోగానే ఉంది. మరి వేపడం ఎక్కువ సేపు వేపడం వల్ల, మరి ఇనుప మూకుడులో వేపాను కదా, అందువల్ల మరి కలర్ మాత్రము కొద్దిగా రెడ్ కలర్లో వచ్చింది, ఎల్లో కలర్ రాలేదు. టేస్ట్ అయితే చాలా బాగుందిలేండి. ముక్కలు కూడా చూస్తారు కదా ఎంత బాగున్నాయో. తింటుంటే కూడానండి గట్టిగా ఏం లేవండి, సాఫ్ట్గానే ఉన్నాయి, చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండాను. చాలా టేస్టీగా చాలా బాగున్నాయి మైసూర్పాకు.